గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము పడమర దక్షిణము రోడ్లు ఉన్న స్థలం ఎలా ఉంటుందనేది. దక్షిణము రోడ్డు పడమర రోడ్డు ఒకవేళ ఉన్నట్లయితే ఇది బలమైన స్థలం అనిపించుకుంటుంది. ఒక దక్షిణం మాత్రమే ఉన్నట్లయితే అది మనం చాలా బలంగా ఉంది అంటున్నాము, చాలా మంచి శుభ ఫలితాలు ఇస్తుంది అంటున్నాము. దీనికి తోడు పడమర కూడా రోడ్డు ఉండి అది కూడా ఎత్తుగా ఉన్నట్లయితే, ఎత్తు ఆ నైరుతి నుంచి తూర్పుకు పల్లంగా ఉన్న రోడ్డు ఉన్నట్లయితే ఈ స్థలము చాలా మంచిది. ఈశాన్యం బ్లాక్ చాలామంది బాగుంది బాగుంది అంటున్నారు, చాలా బాగుంది కూడా అని అనుకుంటున్నారు. కానీ ఎక్కడ ఏ పుస్తకాల్లో కూడా ఈశాన్యము బ్లాకు మంచిది, నైరుతి బ్లాకు చెడ్డది అని రాసి పెట్టబడలేదు. అది మొదటి తరగతి ఫలితాలు, రెండవ తరగతి స్థల ఫలాఫలాలు అని చెప్పేసి రాసి ఉన్నా కూడా ఆయా డిగ్రీల ప్రకారము, ఆయా పరిసర వాస్తు ప్రకారము రోడ్లు ఎండింగ్ లేదంటే పల్లము, ఎత్తు వీటి వల్ల రెండవ స్థల స్థలము ఫలాఫలాలు నాలుగవ తరగతిగా లేకుంటే నాలుగవ తరగతి స్థలం అనుకున్నది మొదటి తరగతి ఫలితాలు ఇచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. ఇది ఒక నిర్దిష్టంగా ఇది ఇది ఈ విధంగానే ఉంటుంది అనేది మనం ఎప్పుడు ఎప్పుడైతే మేము చదువుకుంటున్నామో అక్కడ రియాలిటీకి వెళ్ళిన తర్వాత అది డిఫరెంట్గా ఉంటుంది. అక్కడ ఉన్న రోడ్లు వేరు, అక్కడ ఉన్న డిగ్రీస్ వేరు, అక్కడ ఉన్న పల్లం వేరు, చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లు, ఖాళీ స్థలాలు, వరదలు సారీ కాల్వలు, చెరువులు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు ఆ యొక్క స్థలము రిజల్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి దక్షిణము పడమర ఉన్న నైరుతి బ్లాక్, ఈ రోడ్డు ఉన్న స్థలం నైరుతి బ్లాకుల్లో ఇల్లు కట్టడం కానీ లేకుంటే వ్యాపార సంస్థ కానీ నిర్మించినట్లయితే అది చాలా ఉత్కృష్టమైన ఫలితాలను అందిస్తుంది. ఇకపోతే దీనికి ఒక చిన్న ఒక చిక్కు ఏముందంటే, ఒకవేళ ఈ వెంచర్లో, ఈ కాలనీలో అంటే ఈ ఊరిలో ఎవరైతే ముందుగా కడతారో, ముందుగా కట్టినప్పుడు వీరి వెనకాల దక్షిణ భాగంలో కానీ లేదంటే తూర్పు భాగంలో కానీ కొద్దిగా వెనక్కి తీసి వారు కట్టినట్లయితే, అంటే వీరు ఒకవేళ తూర్పు వాళ్ళు కడుతున్నప్పుడు తూర్పు ఆగ్నేయ వీధి పోటు వస్తుందేమో అని భావించి ఒక్క ఆరు అంగుళాలు కనీసం వెనక్కి జరిగినా వీరికి తూర్పు ఆగ్నేయ వీధి పోటు వచ్చే ప్రమాదం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు కట్టుకున్నారు, స్థలం ఎంత ఉందో అంత కట్టుకున్నారు. ఈ పక్క వాళ్ళు కూడా స్థలం ఎంత ఉందో అంత కట్టుకోవాలి. యాక్చువల్గా జరగకూడదు, ముందుకు రావద్దు, వెనక్కి పోవద్దు. కానీ వీరు ఈ పక్క స్థలాన్ని అనుసరించి లేదంటే దూరంలో ఉన్న ఇల్లుని అనుసరించి వీరు కడతారు. కాబట్టి ఒకవేళ దూరం ఒక నాలుగైదు ఇండ్ల తర్వాత ఉన్న ఇల్లు ఒకవేళ వెనక్కి తగ్గి ఉన్నట్లయితే వీరు ఏం చేస్తారంటే ఆ ఇంటిని బేస్ చేసుకొని కడతారు. ఎందుకంటే ఆ ఇంటికంటే ముందుకు వస్తే వీరికి తూర్పాగ్ని వీధిపోటు వస్తుంది. కాబట్టి వీళ్ళు తూర్పాగ్ని వీధిపోటుని తప్పించుకోవడానికి చేసే ప్రయత్నంలో ఈ నైరుతి బ్లాక్ వాళ్ళకి వెనక్కి ఉన్న ఈ స్థలానికి వచ్చే ప్రమాదం ఉంది. ఇక్కడ నైరుతి బ్లాక్కు ఉన్న ఈ చిక్కులు ఇవి ఈశాన్య బ్లాక్కు దీనికి ఆపోజిట్లో. ఎందుకంటే వాళ్ళు నార్త్కు ఒకవేళ ముందుకు వచ్చినా మంచి వీధి పోట్లు వస్తాయి, ఒకవేళ తూర్పుకు ముందుకు వచ్చినా కూడా మంచి వీధి పోట్లు వస్తాయి. అది ఎలానో ఇప్పుడు చూపిస్తాం బొమ్మ ద్వారా. ఒకవేళ ఈ వెనుక పక్క వాళ్ళు ఈ స్థలానికి నైరుతి బ్లాక్ అనుకున్నా కూడా ఈ రోడ్డు తర్వాత వారు, లేదంటే ఈ రోడ్డు వేరే వెంచర్ అయి ఉన్నప్పుడు, వేరే ఇంతవరకు ఒకరిది ఇక్కడ నుంచి ఇంకొక ఊరు కానీ లేదంటే కాలనీ కానీ ఉన్నప్పుడు వీరు ముందుకి వెనక్కి జరిగేందుకు ఆస్కారం ఉన్నప్పుడు, రోడ్లు సమానంగా తీయలేనప్పుడు అప్పుడు ఏమవుతుంది, వీరు వెనక్కి జరిగి కడతారు. వీరు వెనక్కి జరిగి కడితే వీరికి పశ్చిమ నైరుతి వీధిపోటు వస్తుంది. కాబట్టి నైరుతి బ్లాక్ ఎంతైతే కుదురుకొని ఉంటే, ఎంతైతే ఉచ్చమైన మంచి ఫలితాలు ఇస్తుందో అంతే ఫలితాలు ఈ ఒకవేళ మొదటిగా కడితే, వీళ్ళు మొదటిగా కడితే ఈ తూర్పు నుంచి కానీ పడమర నుంచి కానీ వీరికి వీధి పోట్లు వచ్చేందుకు అవకాశం ఉంది. అప్పుడు వీరు ఏమీ చేయలేకపోతారు, ఉన్న కాంపౌండ్ కూడా తెంపుకోవాల్సి వస్తుంది. ఒకవేళ కాంపౌండ్ వాల్ చిన్నగా ఉందనుకోండి, ఆ కాంపౌండ్ వాల్ తీస్తే పూర్తిగా హద్దు మీద ఇల్లు ఏర్పడి ఇది బాగా నష్టదాయకంగా అవుతుంది. అంటే రేపు ఒక ఒకవేళ బోరింగ్ గవర్నమెంట్ వాళ్ళు బోరింగ్ వేసినా లేదా మరే ఇతర అంశాల ద్వారా ఇది దక్షిణము హద్దు ఏర్పడి మూడు వైపులా ఖాళీ స్థలం ఉండి దక్షిణం వైపు హద్దు మీద ఉన్నట్లయితే అదొక మైనస్ పాయింట్గా అవుతుంది ఆ ఇంటికి. నైరుతి బ్లాక్ మంచిది, ఈశాన్యం కంటే మంచిది, కానీ నైరుతి బ్లాకుకు ఉన్న ఈ యొక్క చిక్కుల వల్ల ఇది కొనడానికి కొంతమంది సందేహపడుతున్నారు. ఒకవేళ ఈ స్థలం కొనడానికి నైరుతి బ్లాక్ అంటే దక్షిణ పడమర దక్షిణము రోడ్లు ఉన్న స్థలానికి ఒకవేళ తూర్పు వాళ్ళు ఆల్రెడీ కట్టబడి ఉన్నారు, లేదంటే ఈ స్థలానికి పడమర వైపు ఆల్రెడీ కట్టబడి ఉన్నారు, ఈ దక్షిణం కూడా అన్ని ఇండ్లు అయిపోయినాయి, ఇక్కడ ఒక ఖాళీ స్థలం మాత్రమే ఉంది, ఎవరు కూడా ముందుకు వెనక్కి జరిపేందుకు ఆస్కారం లేనప్పుడు ఇది అత్యంత మంచి ప్లాట్. ఇది కొనడానికి మీరు ఏమాత్రం వెనకడుగు వేయొద్దు. ఈశాన్యం బ్లాక్ అంటే ఎక్కువ వస్తుందని చెప్తున్నాను. ఈశాన్యం బ్లాక్ మీరు గమనిస్తే తెలుస్తుంది, ఒక ఇరవై ఇండ్లు ఈశాన్యం బ్లాకు, ఈశాన్యము తూర్పు ఉత్తరము రోడ్లు ఉన్న బ్లాకు ఈశాన్యం బ్లాక్ అవుతుంది, దక్షిణము పడమర రోడ్లు ఉన్న స్థలము నైరుతి బ్లాక్ అవుతుంది. వీరికంటే వీరికి ఎక్కువ బలమైన, ఎందుకంటే ఇది నైరుతిలో ఉంది. ఎవరైతే కాలనీకి కానీ ఊరికి కానీ మండలానికి కానీ జిల్లాకి కానీ నైరుతి భాగంలో లేదంటే దక్షిణ పడమరలో ఎవరైతే ఉంటారో ఎవరి ఇల్లు అయితే ఉంటుందో ఆ ఇల్లు చాలా బలంగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అదే ఇక్కడ ఈశాన్యం బ్లాక్ అయితే ఈశాన్యం బ్లాక్ వాళ్ళు ఒకవేళ ఈ తూర్పు ఉన్నవారు వెనక్కి జరిగి కడితే ఇక్కడ వీరికి తూర్పు ఈశాన్య వీధి పోటు వచ్చి ఇది చాలా గొప్ప ఫలితాలను సాధిస్తుంది ఒకవేళ. కానీ ఇదే వీరు ఇతర ఇల్ ఇల్లుని అనుసరించగానే లేదంటే వీరు వీరికంటే ఒకవేళ ముందుకొచ్చి కడితే ఈ బ్లాకుకు వచ్చే ఫలితాలు కనుమరుగైపోతాయి. ఎందుకంటే సూర్యరశ్మిని ఫస్ట్ వాళ్ళు తీసుకుంటున్నారు, సమానంగా కట్టలేదు. వెనుక ఉన్న ఇంటికి సూర్యరశ్మి రాకుండా ఆపారు. కాబట్టి శుభ ఫలితాలు కూడా తేడా వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వీరిని ముందుకు కట్టనీయకూడదు. ఒకవేళ వీళ్ళకి స్థలం ఎంతవరకు ఉంది, వీరికంటే ఈ స్థలము ముందుకున్నప్పుడు మీరు ఇక్కడ ఉండడానికి వీలు లేదు. అందుకోసమే ఈ వాస్తులో ఉన్న అంశాలు ఏమంటే, మనము ఒక్కసారి ఇల్లు కట్టిన తర్వాత హండ్రెడ్ ఇయర్స్ మనం ఏమాత్రం చింత లేకుండా హ్యాపీగా ఉండొచ్చు అనేందుకు లేదు. ఇది ఏంటంటే నిరంతర ప్రక్రియ. ఇక్కడ ఇండ్లు పడతాయి, లేదంటే కొత్త రోడ్ వస్తుంది. ఇల్లు కడుతున్నప్పుడు ఎలాంటి రోడ్డు ఉండదు, కానీ తర్వాత వెంచర్ అయినప్పుడు మనకు ఒక రోడ్ వచ్చినప్పుడు అది దక్షిణ ఆగ్నేయం కావచ్చు, దక్షిణం కావచ్చు, దక్షిణ నైరుతి కావచ్చు, దానిని మనం కాదనలేం కదా. సో కాబట్టి ముందు ఈ ఇల్లు కట్టిన తర్వాత పది సంవత్సరంలకు ఒకసారి మీరు వాస్తుపరంగా మిస్టేక్ లేకుండా కట్టిన తర్వాత మీరు బాగుగా ఉన్నా కూడా, అన్ని రకాలుగా బాగా ఉన్నా కూడా పది సంవత్సరాలకు ఒకసారి ఈ ఇంటిని పరిశీలింపజేయాలి. వాస్తు ఎక్స్పర్ట్ చేత చూస్తే, ఆ సైట్ విజిట్ చేపిస్తే, ఇల్లుని ఒకవేళ చూపిస్తే ఇంకా పక్కన ఏమైనా కొత్తగా బిల్డింగ్లు వచ్చాయా, లేకుంటే ఇంకేదైనా దీనికి ప్లస్ పాయింట్ అయిందా, మైనస్ పాయింట్లు ఏమైనా ఉన్నాయా, అవి ఏమైనా మార్పులు చేసేందుకు అవకాశం ఉందా, ఇవన్నీ గమనించాలి. మనం ఇక్కడ ఇల్లు కట్టాం, నైరుతి బ్లాక్ అని చెప్పేసి ఇల్లు కట్టాం, ఎలాంటి వీధి పోటు లేవు, కట్టాం. ఇక్కడ ఈ తూర్పులో జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్ వస్తుంది, అపార్ట్మెంట్. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళకి మైనస్ అయిపోతుంది. పెద్ద కొండ తూర్పులో పెద్ద కొండ వస్తే అది మనం తప్పు స్థలం అంటున్నాం, తప్పు ఇల్లు అంటున్నాం, శుభ ఫలితాలు ఇవ్వదు, డిమ్ అయిపోతుంది అది. అదేవిధంగా ఉత్తరంలో కూడా ఒకవేళ వచ్చింది రోడ్డు తర్వాత కూడా, ఒకవేళ రోడ్డు అడ్డమున్నా కూడా రోడ్డు తర్వాత కూడా ఎత్తైన బిల్డింగ్ వచ్చినప్పుడు దీని యొక్క ఫలితాలు కనుమరుగవుతాయి. ఇదే కాదు ఏ స్థలమైనా కూడా. ఇందుకు విరుద్ధంగా ఆలోచిస్తే ఇక్కడ ఒకవేళ మనం ఇక్కడ ఇల్లు కట్టిన తర్వాత, ఇక్కడనే కాదు ఏ స్థలంలో ఇల్లు కట్టిన తర్వాత పడమరలో పెద్ద బిల్డింగ్ వచ్చింది, అప్పుడు వీరికి ముప్పై నలభై ఏళ్ళ వరకు అంటే మరొక ఇల్లు తూర్పులో పెద్దగా ఎత్తుగా ఇల్లు, ఈ పడమర కంటే ఎత్తుగా ఇల్లు వచ్చేంత వరకు వీరు అత్యంత శుభ ఫలితాలను అనుభవిస్తారు. అప్పుడే వీళ్ళు అంటారు, మేము వాస్తుపరంగా అంత కరెక్ట్గా కట్టలేకున్నా, అంత చూసి కట్టలేకున్నా, మాకు మేము కట్టుకున్నా, లేదంటే ఎవరో జస్ట్ ఇలా చెప్తే కట్టుకున్నా కూడా మా మేము బాగా ఉన్నాము సిన్స్ థర్టీ ఇయర్స్. ఎందుకంటారంటే పరిసర వాస్తు బాగుంది వారికి. అదేవిధంగా దక్షిణంలో కూడా పెద్ద ఒక నిర్మాణం వచ్చింది, కమర్షియల్ కాంప్లెక్స్ వచ్చింది, వీరికి చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ ప్లాటు ఏ రోడ్డు ఉన్నా కూడా దక్షిణ పశ్చిమాలలో కొత్తగా బిల్డింగ్లు ఏర్పడితే అవి ఉన్న ఇంటికంటే ఎత్తుగా ఉన్నట్లయితే వీరి ఇల్లు మిస్టేక్ కొద్దిగా మిస్టేక్ ఉన్నా కూడా అది ఏ ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్ళకో యాభై ఏళ్ళకో బయటపడుతుంది. ఎందుకంటే ఇవి కాపాడుతుంటాయి. దక్షిణ పశ్చిమాలలో బలమైన స్థిర నిర్మాణాలు ఈ ఇంటిని కాపాడుతుంటాయి, ఆ ఇంటికి సపోర్ట్ చేస్తుంటాయి, బలం ఇస్తుంటాయి. కాబట్టి వీరు వాస్తు లేదని అనుకోవడం తప్పు. మీకు ఈ ఇంటి లోపల మిస్టేక్స్ లేటుగా తెలుస్తాయి, కానీ ఎప్పుడో ఒకప్పుడు అది బయటపడుతుంది. తప్పు తప్పే, కానీ ఆ తప్పుని ఈ రెండు బలమైన నిర్మాణాలు కాపాడుతుంటాయి. అదేవిధంగా ఒకవేళ ఈ ఈ స్థలానికి తూర్పులో కానీ ఈశాన్యంలో కానీ ఉత్తరంలో కానీ ఎలాంటి నిర్మాణాలు లేకుండా, అంటే వీరికంటే త సమానంగానే లేదంటే తక్కువ ఇండ్లు, తక్కువ ఎత్తులో ఉన్న ఇండ్లు ఉంటే వీరికి అనేక శుభ లక్షణాలు కలిగి ఉండి వీరు గొప్ప విజయాలను సాధిస్తారు. కాబట్టి దక్షిణ పశ్చిమ స్థలాలు ఏవైతే మనం గొప్పగా అనుకుంటున్నామో అవి చాలా ఈశాన్యం కంటే బాగుంటాయి, ఆగ్నేయం కంటే బాగుంటాయి, వాయుం కంటే బ్లా బాగుంటాయని చెప్తున్నాను. నైరుతి బ్లాక్ ఎందుకంటే ఇతడు నైరుతిలో ఉన్నాడు, నైరుతిలో యజమాని ఉంటాడు. సో కాబట్టి ఆ ఊరిని కానీ ఆ కాలనీని కానీ ఆ మండలాన్ని కానీ శాసించే సత్తా ఈ నైరుతి బ్లాక్కి ఉంటుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత పవర్ఫుల్ మ్యాటికో. సో కాబట్టి ఇలాంటి ఒకవేళ స్థలం ఉంటే మీరు కొనుక్కొని వెంటనే ఒక చిన్న సామాన్యమైన ఇల్లు కట్టండి. పెద్దగా గొప్పగా అప్పులు చేసి కట్టకండి, చిన్న ఇల్లు కట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాస్తు ఉందా లేదా చూడండి ఫస్ట్. ఒక ప్రయోగం ఒక ఇరవై లక్షలతో సక్సెస్ రేటు మనం ఇరవై లక్షలతో ఇరవై కోట్లు సంపాదించామా లేదా, ఎంతో అభివృద్ధి సాధించామా లేదా, అసలు వాస్తు ఉందా లేదా మనకే తెలుస్తుంది. మనకు ఒకరు తెలిస్తే మనం ఇతరులు కూడా చెప్పవచ్చు. వాస్తు ఒకవేళ మంచి లక్షణాలు మనకు కలగకపోతే, మంచి జీవితం లేకపోతే వాస్తు లేదు అని చెప్పొచ్చు. ఒకవేళ మనం బాగుపడ్డాము ఇతరులకు చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి సైట్ ఉంటే వెంటనే కొనుక్కొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.